మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. ఈరోజు మనం ఈ వీడియోలో ఆర్టికల్ 8 గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ యొక్క సారాంశము, అది మనకు ఉపయోగపడే విధానం గురించి ఈరోజు క్లియర్గా క్లుప్తంగా తెలుసుకుందాం. ఆర్టికల్ 8 భారతదేశం వెలుపల నివసిస్తున్న కానీ వారి తల్లిదండ్రులు లేదా పూర్వీకులు భారతీయులు అయిన వ్యక్తులు పౌరసత్వం గురించి చెప్పే ఆర్టికల్. ముఖ్యంగా చెప్పాలంటే ఇది భారతదేశం వెలుపల నివసిస్తున్న వ్యక్తి తన తల్లిదండ్రులు లేదా పూర్వీకులు భారతీయులు అయితే అతనికి భారతీయ పౌరసత్వం లభిస్తుంది. కానీ అలాంటి వ్యక్తి భారత రాయబారి కార్యాలయం ఎంబసీ లేదా కాన్సులేట్ వద్ద తన పేరును పౌరసత్వం రిజిస్టర్లో నమోదు చేయించుకోవాలి. అంటే విదేశాల్లో జన్మించిన భారతీయుల వారసులు కూడా భారతీయ పౌరులు అవ్వవచ్చు. కానీ అది రిజిస్ట్రేషన్ ఆధారపడి ఉంటుంది. ఈ ఆర్టికల్ విదేశాల్లో ఉన్న భారతీయుల హక్కులు, పౌరసత్వం కాపాడబడ్డాయి. సరళంగా చెప్పాలంటే ఆర్టికల్ 8 ప్రకారం విదేశాల్లో జన్మించిన భారతీయుల పిల్లలు కూడా భారతీయ పౌరులుగా గుర్తింపు పొందుతారు. కానీ వారు తప్పనిసరిగా భారత రాయబారి లేదా కాన్సులేట్లో నమోదు చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు. శుభదినం.